హాయ్ అండి, ఈరోజు నేను ఆకాకరకాయల కూర అయితే వండాను. ఎలా వండానో చూపిస్తాను. నిజానికి నేను ఇది ఫస్ట్ టైం అయితే వండుతున్నానండి. ముక్కల కింద అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ప్యాన్లో నూనె అయితే వేసి నూనె వేడెక్కాక దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు అయితే వేసి కొద్దిసేపు మగ్గనిచ్చి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని దాంట్లోకి కొంచెం కారము అలాగే పసుపు అయితే వేసుకుని ఆనియన్స్ అయితే కాసేపు మగ్గబెట్టేశానండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఆకాకరకాయ ముక్కలను అయితే వేసుకుని దాన్ని బాగా అయితే మిక్స్ చేసేసి మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గబెడుతున్నాను. నేను ఏ కూర వండినా నీళ్లు ముందు వేయకుండా సిమ్లో పెట్టి అలా మగ్గబెడతానండి. అవి బాగా మగ్గిన తర్వాతనే దాంట్లోకి నేను కారము కొంచెం మసాలా పొడి అయితే వేసుకుని మిక్స్ చేసి కారాన్ని కూడా కాసేపు నూనెలో అయితే వేగనిస్తాను. ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం వాటర్ అయితే వేస్తానండి. కొంచెం వాటర్తోనే కూర మొత్తాన్ని ఉడికిచ్చేస్తాను అనమాట. చూసారా, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడిగా కూర, అన్నం కూడా వేడిగా ఉంది. ఇదైతే వేసుకుని మేమైతే భోజనం చేస్తున్నాం. కూర అయితే చాలా బాగా వచ్చింది.